ఇంట్లో ఉండే వస్తువులతోనే మనం చేసేసుకోవచ్చు. గోధుమ పిండి, బెల్లం, ఇలాచి ఆ మూడు ఉంటే చాలు, ఇలాంటి తీయటి బోండాలు అయితే మనకి రెడీ అయిపోతాయి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను చేసిన ప్రాసెస్ కానీ మీరు చూసి చూసి అయ్యారంటే ఇలాంటి తీయటి బోండాలు అయితే ఆలస్యం ఎందుకు, వీటిని ఎలా చేయాలో చూద్దాం.
ఫాలో ఇంకా రెడీ.
Hi friends, welcome to my channel. మీరందరూ బాగున్నారు, మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజైతే నేను గోధుమ పిండి బెల్లం వేసి ఆ రెండు కలిపి స్వీట్గా బోండాలు అయితే చేస్తాను. అది ఎలా చేస్తానో మీరు కూడా చూడండి. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, comment చేయండి, షేర్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, బెల్లం పావు కిలో, పిండి కూడా పావు కిలో తీసుకున్నాను, రెండు సమానంగా తీసుకున్నాను. నాలుగు ఇలాచి తీసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ అయితే మనం బెల్లాన్ని కరగపెట్టుకోవాలి. గ్లాస్ వాటర్ అయితే పోసుకొని బెల్లం ఎంత కరగపెట్టుకుంటున్నాను. పాకం అయితే రాబలేదు, బెల్లం అంతా కరిగేంత వరకు అయితే బాగా కాగపెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, బెల్లం అంతా కరిగిపోయింది. ఇప్పుడైతే ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకుంటున్నాను. మంచి స్మెల్ వస్తుంది. అంటే ఇప్పుడు వేడి కరుగుతుంది కాబట్టి అప్పుడే వేస్తే బాగుంటుంది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మనం ఎప్పుడైనా బెల్లాన్ని కరగపెట్టుకుంటే ఫ్రెండ్స్ వడపోసుకోవాలి, ఎందుకంటే మట్టి చెత్త అంతా ఉంటుంది. అందుకని ఎప్పుడైనా ఏ స్వీట్ చేసుకోవాలన్నా బెల్లం కరగపెట్టుకున్నప్పుడు వడపోసుకోండి. ఇప్పుడైతే దీంతో అయితే కలిపేసుకుంటున్నా ఫ్రెండ్స్. చూడండి పిండి, దీంట్లో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పిండి అయితే ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇట్లాగుంటే బాగా వస్తాయి బోండాలు.
ఇప్పుడైతే
ఇదిగో ఒక అర స్పూన్ అయితే సోడా ఉప్పు వేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా సోడా ఉప్పు వేసి కలిపేసుకోవాలి. పిల్లలకి చేసి పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారు. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, బోండాలాగా అయితే ఇలాగ వస్తాయి. ఇగో ఈ రెండు అయితే కాలిపోయి తీసేస్తున్నాను. ఇక అన్ని బోండాలు ఇలాగే చేసుకోవాలి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, నేనైతే తీయటి గోధుమ బోండాలు అయితే చేసేసాను. ఇంట్లో అందరికీ Snack item అయితే చేసేసాను. చూడండి, ఇంట్లో ఉండే వస్తువులతోనే మనం చేసేసుకోవచ్చు.
ఇంట్లో
గోధుమ పిండి, బెల్లం, ఇలాచి ఆ మూడు ఉంటే చాలు, ఇలాంటి తీయటి బోండాలు అయితే మనకి రెడీ అయిపోతాయి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను చేసిన ప్రాసెస్ కానీ మీరు చూసి చూసి అయ్యారంటే ఇలాంటి తీయటి బోండాలు అయితే ఈ టేస్ట్ ఎలాగుందో మా వారైతే చెప్తారు
పాలు ఇప్పుడైతే రెడీ.
హాయ్ ఫ్రెండ్, ఇప్పుడైతే మా వైఫ్ చేసిన ఈ Snacks టేస్ట్ చేద్దాం ఎలా ఉన్నాయో.
మీకు.
ఇది ఇది తీసుకున్నాను టేస్ట్ చేయడానికి. చూడండి, చాలా రుచిగా ఉంది ఫ్రెండ్స్, స్వీట్గా ఉంది, సాఫ్ట్గా కూడా ఉంది, ఎక్సలెంట్గా ఉంది. మీరు కూడా ఇలాంటి Recipe ట్రై చేయండి. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.